ఈ Ramlalprabhuji వారి దివ్య చరణారవిందాలకు ప్రణామాన్ని సమర్పిస్తూ ఇప్పుడు గోపాలానంద గారి యొక్క చరిత్ర చెప్పుకుంటున్నాం. మన దేశంలో గోవా వంటి చోట్ల చాలా కొంచెం వస్త్రాలు లేకుండా సూక్ష్మ వస్త్రాలతో ఉండేటువంటి మనుషులు కనపడతారు. విదేశాల్లో ఇలాంటి దృశ్యాలు సామాన్యంగా జరుగుతుంటాయి. సన్బాత్ అని ఇలాంటివి చూస్తే వ్యక్తులకు మోహం కలుగుతుంది. ఇప్పుడు ఈ మీ చరవాణి మన చేతుల్లోకి వచ్చింది. ఇది చరవాణం కరవాణం. దీని మూలంగా ఏమవుతుంది, రకరకాల మనం చూడరాని దృశ్యాలు మనకి కనపడుతున్నాయి. వాటి వలన మోహాలు కలిగే ప్రమాదం ఏర్పడుతుంది. వ్యక్తులు ఇలా మోహంగా ఉన్నందువలన ఏమవుతుంది అనేటువంటిది ఒక ప్రశ్న. ఒకసారి గోపాలానంద గారు ధ్యానంలో ఉన్నారు. అప్పుడు ప్రభువుని అడిగారు, ప్రభు ఇలాగ కామాంధులే నిరంతరం జీవితాన్ని గడుపుతున్నారు కదా, వారి గతి ఏమవుతుంది అని. నిజమే, ఏదో జీవితంలో సుఖం అనుభవించడమే ముఖ్యము అని అనుకునేవాళ్ళు ఉన్నారు కదా, అనుకున్నది అయిపోవాలి, జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, ఇలాంటి మాటలు వింటుంటాం మనం. ఏం చేయాలి అయితే ఏమవుతారు వాళ్ళు? ప్రభువులు నవ్వారు, నాతో రా, భయపడకు, ఈ వస్త్రం కప్పుకో అన్నారు. ఒక వస్త్రం ఇచ్చారు. శ్రీ గోపాలానంద గారు సూక్ష్మ శరీరంతో ప్రభువుల వెంట వెడుతున్నారు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ రక్తం శ్లేష్మాలతో నిండిన దుర్గంధం వస్తున్న పెద్ద నది వచ్చింది. ఎందరో ఆ నదిలో పడి ఈడుదూతూ వెడుతున్నారు. వారు అక్కడికి దుర్గంధాన్ని భరించలేకపోతున్నారు. అక్కడ వేడి కూడా చాలా ఎక్కువగా ఉంది. చాలా బాధతో కేకలు పెడుతున్నారు. అయితే శ్రీ గోపాలానంద గారు ప్రభువులు ఇచ్చిన వస్త్రాన్ని కప్పుకున్నారు కదా, ఆ వేడి ఆయనకి తగలటం లేదు. ఆ నదిని దాటి ఓ ప్రదేశానికి వెళ్ళారు. ఆ నదిని వైతరణి నది అంటారు. మరణించిన వాళ్ళు ఆ నది దాటి వెళ్ళాలి. అయితే వీరు ఆకాశ మార్గంలో పెడుతున్నారు, నేల మీద వెళ్ళటంలా, అంటే నదిలో నడిచి నదిలో వెళ్ళటంలా. అందుకని వాళ్లకు నదిలో ఉండేటువంటి ఇబ్బంది కలగలేదు, నది నుండి వచ్చేటువంటి వేడిని భరించలేకపోవడం అనేది కూడా లేదు. ఎందుకంటే ఆయన ఆ వస్త్రం కప్పుకోవడం వలన వేడి ప్రభావం ఆయన ఏం చేయలేకపోయింది. ఆ వెళ్ళిన ప్రదేశంలో వికృత రూపంలో ఉన్న రాక్షసులు ఉన్నారు. స్త్రీలని పురుషుల్ని చిత్రహింసలు పెడుతున్నారు. ప్రభువులు చెప్పారు, నాయన, ధర్మాన్ని దాటి కామాంధులై సంచరించేవారు ఇటువంటి దుఃఖాలు అనుభవిస్తారు అని చెప్పి చూపించారు. నరకం అంటే ఏది? ఈ పరపురుష పరస్త్రీ సంబంధం కలిగినటువంటి వాళ్ళు నరకంలో పడేటువంటి వేదనలను ఆయనకు చూపించారు. అవి చూసిన వాడికి ఎవడికి కామావేశం కలుగుతుంది? పరపురుషుల వెంట పరస్త్రీల వెంట వెళ్ళగలుగుతారా? అవి వర్ణించడానికి కూడా వీలు కానంత భయంకర దృశ్యాలు. గోపాలానంద గారు భయంతో వణికిపోయారు. శరీరం అంతా చెమటలు పట్టేస్తున్నాయి.
ప్రభువులు అక్కడి నుంచి శ్రీ గోపాలానంద గారిని మరో ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడ వాతావరణం చాలా హాయిగా ఉంది. ప్రభువులు అక్కడ సరోవరంలో స్నానం చేయమన్నారు. ఆ సరోవరంలో స్నానం చేసిన తర్వాత శ్రీ గోపాలానంద గారికి శరీరంలో కలిగిన వణుకు తగ్గింది, మామూలు స్థితికి వచ్చారు. అప్పుడు శ్రీ గోపాలానంద గారు ప్రభువులతో అన్నారు, ప్రభు, మీ దయ వలన కామవాంఛలకు పూర్తిగా దూరమయ్యాను. కానీ మీ శరణంలోకి రాకముందు కామవాసనలు నాకు ఉన్నాయి కదా, నా గతి ఏమిటి అని అడిగారు. అప్పుడు ప్రభువు చెప్పారు, నాయనా, నీకు ఇటువంటి దుర్గతి ఎన్నటికీ కలగదు. నీ కామవాసనల ఫలితంగా కలిగిన పాపాలు నా దగ్గర నా వల్ల పూర్తిగా భస్మమైపోయాయి అని చెప్పారు. చూసారా, అటువంటి మహాప్రభువుల యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే పాపాలు భస్మం అవుతాయి. అప్పుడు గొప్ప సాధన, ఆ సాధనలో సమాధిలోకి వెళ్ళడం, సమాధిలో మనసులో ఉండే మాలిన్యాన్ని కడగబడడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ఏం తెలిసింది మనకి? స్త్రీ పురుషులు ఈ మోహావేశంతో ప్రవర్తించినట్లయితే, అంటే పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం కలిగి ఉంటే వైతరణి అనేది దాటాలి, అక్కడ దుఃఖాలు పొందాలి, ఆ తర్వాత ఎన్నో హింసలు పొందాలి అనే విషయం తెలిసింది. ఇది మనకు ఎలా తెలుస్తుంది? ఎలా శక్యం? అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాగలమా? మరో జన్మ ఎత్తితే కానీ ఇక్కడికి రాలేదు, మరో జన్మ ఎత్తితే మళ్ళీ అవేం గుర్తుండవు. చూసారా? కనుక ఈ మహాపురుషుని యొక్క జీవితం ద్వారా మనకి ఈ విషయం గోచరించింది, తెలిసిందనమాట. శ్రీ గోపాలానంద గారు వైద్య వృత్తి మానేశారు. వైద్యులు చాలా ఆశ్చర్యం కదండి. ఒక ఆయన వైద్యాన్ని చదివి ఆ పైన వైద్య వృత్తి మానేయడం ఏమిటి అంటే, వైద్యం వలన కంటే ఈ యోగ మార్గంలో చాలా మేలు ఉంది అనే విషయం గురువు ద్వారా, ప్రభుజీ ద్వారా ఆయనకి తెలిసింది. అందుకోసం మానేయగలిగారు. ప్రభుజీ సన్నిధిలో నిరంతరం ధ్యానం చేస్తున్నారు, ఎన్నో సాధనలు చేస్తున్నారు. కానీ వారు వైద్యులు కదా, కొంతమంది అప్పుడప్పుడు వైద్యపరమైన సలహాలు అడగడం కోసం వస్తుంటారు. ఒకరోజు ఒక రోగి శ్రీ గోపాలానంద గారి దగ్గరికి వచ్చారు. తన రోగ లక్షణాలను చెప్పారు. ఇదివరకు తాను చేయించుకున్న చికిత్సలు కూడా చెప్పారు. సలహా ఇవ్వమని కోరారు. అప్పుడు శ్రీ గోపాలానంద గారు అతన్ని పరీక్షించారు. కానీ రోగాన్ని గురించి ఖచ్చితమైన అభిప్రాయం రాలేదు. అప్పుడు లోపల తన గదిలోకి వెళ్ళి ధ్యానమగ్నులయ్యారు. ప్రభువులతోటి ఆ రోగిని గురించి అడిగారు. ప్రభువులు, రామగోపాల్, అతని జన్మ చలికాలంలో జరిగింది. అతను పుట్టిన ప్రదేశంలో చలి చాలా ఎక్కువగా ఉంది. అతను జన్మించిన కొద్ది రోజులకు అతని తల్లి ఏదో పనిలో ఉండగా మంచం మీద నుండి జారి పడిపోయాడు. అతను నేలలోని నెమ్ము కూడా కొంత తలలోకి వెళ్ళింది. కింద పడ్డ దెబ్బ వల్ల శిరస్సులోని ఫలానా భాగంలో బలహీనత ఏర్పడింది. ఆ బలహీనతే ఇప్పుడు రోగంగా పరిణమించింది అని ప్రభుజీ చెప్పారు. చెప్పి ఆయన అదృశ్యమయ్యారు.
శ్రీ గోపాలానంద గారు ఈ విషయం ఆ రోగితో చెప్పి చేయవలసిన వైద్యం కూడా చెప్పారు. అతను స్వల్పకాలంలోనే రోగం తొలగి సంతోషాన్ని పొందాడు. చూసారా ఆశ్చర్యం అంటే యోగం ద్వారా రోగం తెలుస్తుంది, రోగానికి చికిత్స చేయడం సులభమవుతుంది. శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఉండేవారు. ఒకప్పుడు ఓ బండి మీద పడిపోయారు. పడిపోతే ఏదో నరం పక్కకి జరిగింది, ఏదో అయింది. అప్పటి నుంచి అజీర్ణం పట్టుకుంది. ఎంత అజీర్ణం అంటే చివరికి ఆయన క్షయరోగి అనే స్థాయికి వచ్చారు, క్షీణించిపోతున్నారు. చివరికి ఆయన పనిచేసేటువంటి ఆయన మ్యాన్స్క్రిప్ట్ లైబ్రరీలో పనిచేసేవారు. ఆ పనిచేసే చోట నువ్వు ఇక ఉద్యోగం చేయలేవు, ఇక నువ్వు రిటైర్ అయిపోవడం మంచిది అనే సూచన ఇచ్చే స్థాయికి వచ్చేసింది. ఈయన ఏం చేయాలో తోచక కుంభకోణంలో ఉండే ఓ మహాయోగి మాస్టర్ సివివి అనే ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళితే ఆయన అనుగ్రహం వలన ఆయనకి ఆ అజీర్ణం తగ్గడమే కాకుండా ఆయన చెప్పిన ధ్యానం చేస్తుంటే తన చుట్టూ ఉండే వాళ్ళ యొక్క శరీరాలు ఉండే రోగాలు తెలుసుకునే శక్తి వచ్చింది. అప్పుడు ఆయన తిరుపతిలో ఉండి యోగమిత్ర మండలి అని ఒక సంస్థ స్థాపించారు. తనతో పాటు పొద్దున్న సాయంకాలం ఎవరైతే ధ్యానానికి వస్తారో వాళ్ళ శరీరంలో ఏ రోగం ఉందో చెప్పేవారు. చెప్పి దానికి తనతో ధ్యానానికి వస్తే మెల్లగా తగ్గించే పద్ధతి చెప్పేవారు. చివరికి తగ్గేది. ఒక నాస్తికుడైన లాయరు గుడివాడ ఆయన రాశాడు. ఆయన పేరు వెంకటేశ్వరరావు. నేను లాయర్ని, నాకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదు, కానీ నేను లా చదువుతున్న కాలంలో నాకు అనారోగ్యం పట్టుకుంటే అప్పుడు నేను ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళాను మద్రాసులో. అప్పుడు మద్రాసు అనేవారు, ఇప్పుడు చెన్నై అంటున్నారు. వెళితే ఆయన తనతో ధ్యానం చేయించడం ద్వారా ఆయన ఆ రోగాన్ని తగ్గించారు. ఇది వాస్తవం, ఇది మాత్రం సత్యం. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు తగ్గించడం సత్యం, కానీ ఎవరైనా తగ్గిస్తారంటే కానీ నమ్మకండి, ఎందుకని మోసం చేసే అవకాశం ఉంది అని చెప్తాడు ఆయన. ఆయన నాస్తికుడు. అంటే యోగం ద్వారా రోగాలు తగ్గించి రోగాలు తెలుసుకునే పద్ధతి, తగ్గించే పద్ధతి కూడా ఉంది అనేది ఆ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి యొక్క జీవితం ద్వారా తెలుస్తుంది. ఆయనలో అటువంటి యోగశక్తి వికాసం ఎలా కలిగిందో ఆయన ఓ పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో వివరంగా చెప్పారు. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాను? ఇక్కడ గోపాలానంద గారు మరి అతని యొక్క రోగాల్ని తెలుసుకున్నారు, అలాగే అతని చికిత్స కూడా చెప్పారు. ఆయనకు మామూలుగా తన యొక్క శక్తిని బట్టి, తన బుద్ధి శక్తిని బట్టి ఆలోచిస్తే రోగం ఖచ్చితంగా తెలియలేదు, కానీ ప్రభుజీ అనుగ్రహం వలన రోగం తెలిసింది. చూసారా? ఆ తర్వాత ఆయన రోగం తగ్గడానికి మార్గం కూడా చెప్పారు. అలాగే ఒకరోజు ఆయన ధ్యానంలో ఉన్నారు.
ఆయనకు ధ్రువ దర్శనం చేసుకోవాలి అని సంకల్పం కలిగింది. ఎక్కడ ధ్రువుడు? దూరం, ఎక్కడో దూరంగా ఉంటాడు ధ్రువుడు. ఓ సుందరమైన ప్రదేశంలో అందమైన బాలుడు కనబడ్డాడు. ధ్రువుని యందు సంయమం చేశాడు ఆయన. ఆయన చేస్తే ఏమైంది? గోపాలానంద గారికి అతడే ధ్రువుడు అనే జ్ఞానం కలిగింది. కాకముద్రా జ్ఞానం కూడా కలిగింది. కొంతసేపటికి ధ్యానంలో నుండి పైకి లేచారు. తర్వాత ప్రభువులకు తన యొక్క స్థితిని, ధ్యానంలో కలిగిన స్థితిని ఆయన వివరించారు. ప్రభువులు చెప్పారు, నాయనా నీవు ధ్రువ దర్శనం కోరావు. కాకి ముద్ర రహస్యం ధ్రువుడికి పూర్తిగా తెలుసు. ఆ కోరికతో నేను ఆ జ్ఞానాన్ని కలిగించాను. ఈ ముద్రను నారదుడు ధ్రువుడికి బోధించాడు, ఈ కాకి ముద్రను అని వివరించారు. అంటే కాకి ముద్ర అనేది యోగంలో చేసే ఒక ముద్ర అనమాట. ఒకరోజు శ్రీ గోపాలానంద గారు ధ్యానంలో ఉన్నారు. ధ్యానంలో ప్రభువుల యొక్క దివ్యమైన దృశ్యం కనబడేలా చేశారు. ఏం కనబడింది? ప్రభువులు కోటి సూర్య సమాన తేజస్సుతో ఉన్నారు. మామూలుగా ఒక్క సూర్యుడిని తినగా మనం చూడలేం, ఆయన అనుగ్రహం ఉంటే చూడగలుగుతాం ఆ మహాశక్తిని. వారు దివ్య తేజస్సుతో నుండి అనేక కోటి కిరణాలు వెలువడుతున్నాయి. అలా వారిలో నుండి వెలువడినటువంటి కిరణాలు పరమేశ్వరుని యందు ప్రీతితో అనేక మార్గాల్లో అనేక సాధనలు చేస్తున్న వారు చూస్తున్నారు. నిరంతరం ధర్మాచరణ పరాయణులు, హృదయాన్ని అర్పించి హరినామ సంకీర్తన చేస్తున్నవారు, నిస్వార్థ సేవాపరాయణులు అందరూ కూడా ఆయన్ని చూస్తున్నారు. అయితే వారిపై అనేక ప్రదేశాల్లో, అనేక లోకాల్లో ఆ మహనీయులపై ఈ కిరణాలు పడుతున్నాయి, ప్రసరిస్తున్నాయి. ఆ కిరణాల ప్రభావం వల్ల వారు ఐహిక బంధాల నుండి రక్షింపబడుతున్నారు. కొన్ని కోట్ల జన్మల దుష్ట సంస్కారాలు నశిస్తున్నాయి, ఉత్తమగతిని పొందుతున్నారు. ఈ దృశ్యం చూపించారు ప్రభువుల వారు. నాయనా రామగోపాల్, ఈ సృష్టిలోని సమస్తానికి నేనే కారణం. జీవుల్లో కలిగే సమస్త వికారాలు కూడా నా వలన కలిగేవే, వాటి ఫలితాలు కూడా నా వలన కలిగేవే. మళ్ళీ జీవులు నా యందు అభిలాష కలిగి నా శరణు వేడినప్పుడు ఆ సమస్త వికారాలని నేనే తొలగిస్తాను. నీవు మొరాదాబాద్లోని గురుశాపం వలన విపత్తులో పడ్డావు. అప్పుడు కేవలం నాలో నుండి శక్తి నీపై ప్రసరించింది. ఆ తేజకిరణం వలన నువ్వు రక్షింపడ్డావు. అలాగే నువ్వు చూచిన మహాత్ములున్నారే వాళ్ళందరినీ కూడా నా తేజస్సే నిరంతరం రక్షిస్తూ ఉంటుంది. ఈ సృష్టిలోని సమస్తానికి కారణం నేనే. అయినా నేను దేనికి కర్తను కాను, నేను దేని చేత అంటబడను అని తన దివ్యమైన అలౌకికత్వాన్ని ఉపదేశం చేశారు. అప్పుడు పరిపూర్ణ సద్గురువు నిరంతరం జీవుల్ని ఎలా అనుగ్రహిస్తారనే విషయం వెల్లడైంది.